హలో అందరికీ, welcome back to my YouTube channel Vuyyuru Kodalapilla. Okay, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే తీసుకొచ్చారనమాట మా అత్తయ్య వాళ్ళు అయితే. అంటే ఆగస్టు ఫిఫ్టీన్ మా అమ్మాయి బర్త్డే, అలాగే తర్వాత రోజే వరలక్ష్మి వ్రతం కదా. ఇంక ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ అయితే ఆల్రెడీ క్లీన్ చేసాం కదా వంటగదిలో సామాన్లన్నీ, ఇంకా డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకోవాలి. అదిగోండి డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ అయితే అరమరలు అయితే పెట్టేశాను అనమాట. చూసారు కదా ఎంత చెత్త వచ్చిందో, కట్ చేసి ప్యాకెట్లు అవన్నీ. ఇంకా అవన్నీ అయితే అరమరలు అయితే నీట్గా అయితే పెట్టేసుకున్నాను. అయితే మా అత్తయ్య అయితే అల్లం పచ్చడి అయితే చేశారనమాట, ఎండుమిరగాయలతో తాలింపు అయితే పెట్టేశారు. తర్వాత నేనైతే పచ్చిమిరగాయలతో కూడా అల్లం చట్నీ అయితే చేశాను ఇంట్లోకి. ఇంకా అవన్నీ చేసిన తర్వాత అలాగే చింతపండు కూడా ఉడకపెట్టేశాను అనమాట, పూజ రోజు హడావుడి లేకుండా ఉండిద్దని చెప్పి. అలాగే మా అత్తయ్య పుట్నాల పొడి కూడా చేశారనమాట. పుట్నాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కారం అయితే వేసి ఇంకా ఇవన్నీ అయితే గోరువెచ్చగా అయ్యాక డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసామన్నమాట. ఇంకా అవన్నీ అయితే డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకొని చల్లారాక అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాం అనమాట. తర్వాత లంచ్ టైం అయితే ఆమ్లెట్ అయితే వేసుకొని లంచ్ అయితే చేసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఫోర్ అయినప్పుడైతే ఇంకా మా అమ్మాయి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి మా అమ్మాయిని అయితే ఇంటికైతే తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా నైట్ మా పిల్లల్ని పడుకోబెట్టేసిన తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళాము. వరలక్ష్మి వ్రతానికి శారీ తీసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. శారీస్ అయితే తీసుకుని బిల్లింగ్ అయితే వేయించుకుంటున్నాము. వేయించుకొని వచ్చేటప్పుడైతే గాజులు కూడా తీసుకుందామని వెళ్ళాను అనమాట. బ్యాంగిల్స్ అయితే తీసేసుకొని నేనైతే బ్యాంగిల్స్ తీసుకుంటుంటే మా హస్బెండ్ అయితే వాళ్ళ అమ్మాయి కోసం అయితే స్లేట్ ఒకటైతే కొన్నారు. ఒక సైడ్ అయితే ఏబిసిడి అవన్నీ ఉన్నాయి, ఇంకో సైడ్ అయితే రాసుకోవడానికి కూడా ఉన్నాయి. అలాగే కేక్ కూడా ఆర్డర్ ఇచ్చేసి వచ్చేటప్పుడు చాక్లెట్స్ కూడా తీసుకున్నాము. ఇది అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్ మార్నింగ్ అనమాట. తనకి గిఫ్ట్ లాగా ఇచ్చేసాము అది. ఇంకా ఏబిసిడి అయితే రాసుకొని రబ్ చేసుకుంటుంది అనమాట. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి ఇంకా దేవుడి గది అయితే క్లీన్ చేసుకుని దేవుడికి దీపారాధన అయితే చేశాను అనమాట ఈరోజు మా అమ్మాయి బర్త్డేగా. ఇంకా తర్వాత అయితే గుడికైతే వెళ్ళామన్నమాట. మా హస్బెండ్, నేను, పిల్లలు బండి మీద వియ్యూరులో వీరం తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. బండి మీద అయితే వెళ్ళామన్నమాట.
టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణాలు అయితే చేసేసి కొబ్బరికాయ కూడా కొట్టేసి కాసేపు అయితే అలా కూర్చున్నాం అనమాట. అక్కడే కూర్చున్నాక ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి కాఫీ కూడా తాగేసి రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళామన్నమాట, స్కూల్లో చాక్లెట్స్ ఇవ్వడానికి. మా అమ్మాయి బర్త్డే వీడియో చూసే వాళ్ళు కూడా మా అమ్మాయికి బర్త్డే విషెస్ చెప్తారనుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే చిట్టు తల్లి. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళి వాళ్ళ టీచర్స్కి స్వీట్స్ అయితే ఇచ్చేసింది. ఓకే, నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.